Hi friends, welcome to my channel. ఈరోజు అండి సంక్రాంతి నోములలోనండి గాజుల గౌరమ్మ నోము, నిమ్మకాయలు పసుపు ముద్దల నోము, వెలగ పండ్లు విభూతి ఉండల నోమండి. ఇది ఒక్కొక్క నోము ఒక్కొక్క సంవత్సరం నోముకుంటారు. మొదటి సంవత్సరం గాజుల గౌరమ్మ నోము, రెండవ సంవత్సరం నిమ్మకాయలు పసుపు ముద్దల నోము, మూడవసారి వెలగ పండ్లు విభూతి ఉండల నోమండి. ఇలా కాకుండా ఒకే సంవత్సరం మూడు కూడా నోముకోవచ్చండి. ఏ విధంగానో చూడండి ఫ్రెండ్స్. ఈ మూడు నోములకండి పసుపు, వెలగ పండ్లు, విభూతి ఉండలు, నిమ్మకాయలు కావాలండి. ఇప్పుడండి గాజుల గౌరమ్మ నోముకు కావాల్సినవి చూద్దామండి. 108 అండి జత గాజులండి. 2 కిలోలంబో పసుపు కావాలండి. 108 తల్లి గౌరమ్మలు పిల్ల గౌరమ్మలు చేసుకోవాలి. మిగిలిన పసుపు అండి ఒక్కొక్క కవర్లో పోసండి. తల్లి గౌరమ్మ పిల్ల గౌరమ్మలు వేసుకోవాలండి. ఇవన్నీ వేసుకోవాలండి. చూపెడతాను ఫ్రెండ్స్, చూడండి ఏ విధంగా చేసుకోవాలో. చూసారు కదా, గౌరమ్మలు ఈ విధంగా చేసి పెట్టుకోవాలి. ఒక గౌరమ్మ అండి ఈ విధంగా పెద్దగా చేసి పెట్టుకోవాలండి. ఇది గాజుల గౌరమ్మ నోము అండి. ఈ జంట నోము కదండి, అందుకే పెద్ద గౌరమ్మలు అండి రెండు ఉన్నాయండి, ఇద్దరం చేసుకున్నాము. కవర్లలో అండి ప్యాక్ చేసి పెట్టుకుంటే ఈజీగా ఉంటుందండి మనకి. ఈ గుండ్రగా ఉన్నవి చూడండి, ఇవి నిమ్మకాయలు పసుపు ముద్దల నోము అండి. ఇది ఈ విధంగా చిన్న చిన్నగా చేసి పెట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా 108 చేసి పెట్టుకోవాలండి గాజుల గౌరమ్మ నోముకి. ఇప్పుడంటే ఒక కవర్లో చూసారు కదా, ఈ విధంగా పసుపు పోసుకోవాలి. తర్వాత అండి ఖర్చు పోక అండి ఒక కాయిన్ వేసుకోవాలి. వత్తి పత్తి అండి, జంజం వేసుకోవాలి. 2 గాజులండి. ఇప్పుడు ఈ కవర్లో అండి తల్లి గౌరమ్మ పిల్ల గౌరమ్మ వేసుకోవాలి. ఈ విధంగా 108 తయారు చేసుకోవాలండి. ఇది గాజుల గౌరమ్మ నోముకండి. చూసారు కదా, ఈ విధంగా ప్యాకింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ప్యాకింగ్ అండి నిమ్మకాయలు పసుపు ముద్దల నోముకండి. దీనికి కూడా అండి 108 నిమ్మకాయలు కావాలండి. 2 కిలోల పసుపు అండి. 108 చిన్నగా పసుపు ముద్దలు చేసుకోవాలండి. మిగతా పసుపు అండి 108 కవర్లలో వేసుకోనండి. ఒక్కొక్క కవర్లో పసుపు ముద్ద ఈ విధంగా చూసారు కదా వేసుకోవాలి. 108 నిమ్మకాయలు 108 పసుపు కవర్స్ పెట్టుకొని గౌరమ్మ చేసి నోముకోవాలండి. ఈ మూడు నోములు కూడా గుళ్ళోనే నోముకోవాలండి. జంట నోము అండి ఇది.
ఈ నోము నోముకునేటప్పుడు మాట్లాడకుండా నోముకోవాలి. నిమ్మకాయలు పసుపు ముద్ద నోములు, గాజుల గౌరమ్మ నోముకండి సేమ్ అండి పసుపు. ఇప్పుడు గాజుల గౌరమ్మకండి చిక్కుడాకులు కానీ తమలపాకులు కానండి, ఇవి కవర్లలో వేసుకోవచ్చండి. ప్యాకింగ్ చేసాం కదా, వెంటనే అయిపోయేది ఉంటే కవర్లో వేసుకోవచ్చండి, నోము ఇచ్చేది ఉంటే. లేదా అండి తర్వాత ఇవ్వాలనుకుంటే ఈ విధంగా గిన్నెలో అండి తమలపాకులు కానీ చిక్కుడాకులు కానీ ఈ విధంగా పెట్టుకొని 108 గౌరమ్మలకండి కావాల్సిన ఆకులు పెట్టుకోనండి. ఈ విధంగా ప్యాకింగ్ చేసిన కవర్స్ పెట్టుకోవాలి. ఈ ఆకులండి 108 కవర్స్ మనం వెంటనే ఇచ్చేది ఉంటే కవర్స్లో పెట్టుకోవాలి. లేదా అండి తర్వాత ఇవ్వాలనుకుంటే ఈ విధంగా గిన్నెలో ఆకులు పెట్టుకొని 108 కవర్స్ ఈ విధంగా పెట్టుకోవాలండి. మేమైతే ఈ విధంగా నోముకున్నాము. ఒక్కొక్కరు ఒక్కోలా ఉందండి ప్రాసెస్ ఇది. ఇప్పుడండి అందరి మూడు నోములు ఒకేసారి నోముకుంటున్నారండి. ఒక్కొక్క నోము ఒక్కొక్క సంవత్సరం నోముకుంటారు. ఏ విధంగా అయినా చేసుకోవచ్చండి. ఈ విధంగా మనం కవర్స్ పెట్టుకున్న తర్వాత అండి ఇప్పుడు మనం గౌరమ్మ చేసి పెట్టుకున్నాం కదండి, ఈ విధంగా పెద్ద గౌరమ్మ అండి. ఇప్పుడు ఒక తట్ట కానీ గిన్నెలో కానీ పెట్టుకున్నాం కదండి 108 కవర్స్ మీద అండి. ఈ విధంగా పెద్ద గౌరమ్మను పెట్టుకొని అలంకరించుకోవాలండి. గంధము, కుంకుమ, జంజము, గాజులు ఇవన్నీ పెట్టుకోవాలి. నా వీడియోస్ అన్నీ చూడండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూసారు కదండి, ఈ విధంగా అలంకరించుకోవాలి. ఇది నిమ్మకాయలు పసుపు ముద్దల నోము అండి. ఇది వెలగ పండ్లు విభూతి ఉండల నోము అండి. ఈ నోముకండి వెలగ పండ్లు 108, విభూతి ఉండలు 108 కావాలండి. ఈ మూడు నోములు మనము గుళ్ళోనే నోముకోవాలండి. నోముకునేటప్పుడు అండి మాట్లాడొద్దండి. మాట్లాడకుండా నోముకొని ఐదుగురికి ఇచ్చే వరకు కూడా మాట్లాడొద్దండి. మన అమ్మవారి గుళ్ళో నోముకుంటే అండి అమ్మవారికి కూడా వాయినం ఇవ్వచ్చండి. ఫస్ట్ చూసారు కదా, వీడియోలో చూపెట్టిన విధంగా నోముకోవాలి. నోముకున్న తర్వాత ముత్తైదులకండి విభూతి ఉండలు, వెలుగ పండు అండి, నిమ్మకాయలు, పసుపు ముద్దల నోము, గాజుల గౌరమ్మ, ఈ మూడు వాయినం ఇవ్వాలండి. ఈ విధంగా అండి మూడు నోములు నోముకోవాలండి. తర్వాత హారతి ఇవ్వాలి. చూడండి ఫ్రెండ్స్, మొత్తం వీడియో చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.